వేదికను అలంకరించిన అమ్మా నాన్నకి, పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని వి- కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మా ఫ్యామిలీ అందరి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముందుగా ఈ కార్యక్రమాన్ని, ఈరోజు ఈ గౌరవ సత్కారాన్ని ఏర్పాటు చేసినటువంటి స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా మా ఫ్యామిలీ అందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాన్నగారి గురించి, ఒక ఉపాధ్యాయుడిగా నాన్నగారు ఏంటి అన్నది ఇక్కడ చాలా మంది పెద్దలు మాట్లాడారు. సో ఇన్ఫ్యాక్ట్ నాకంటే మీకే బాగా తెలుసు ఒక ఉపాధ్యాయుడిగా ఏంటి అనేది. సో ఈరోజు ఒక ఫాదర్గా నాన్న ఏంటి అనేది కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి, ఎస్పెషల్లీ అమ్మాయిలకి ఫస్ట్ హీరో ఎవరు అంటే ఫాదర్ అని చెప్తారు. సో మాకు కూడా మా ఫస్ట్ హీరో మా నాన్నే అండి. సో అతని కళ్ళతోనే మేము ఈ ప్రపంచాన్ని ముందుగా చూసాము. సో ముందుగా ఒక చిన్న కథ చెప్తా, పిల్లలు కూడా ఉన్నారు. ఒక చిన్న కథ చెప్తే వాళ్ళకు కూడా కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. సో వీళ్ళలాగే చిన్నప్పుడు ఒక చిన్న పాప ఆ టీవీలో ఒక షో చూస్తుంది. ఏంటంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం అనే కార్యక్రమం చూస్తుంది. అయితే వాళ్ళ నాన్నగారు వచ్చి చూసేసరికి ఆ, చాలా ఇంట్రెస్ట్గా ప్రోగ్రామ్ చూస్తుంది, కన్ను రెప్ప కూడా వేయకుండా ప్రోగ్రామ్ చూస్తుంది అనమాట. సో వాళ్ళ నాన్నగారు వచ్చి అడిగారు, ఆ, ఏంటమ్మా అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నావు, నీకు ఈ ప్రోగ్రామ్ అంత నచ్చిందా అని. అప్పుడు తను చెప్పింది, అవును నాన్న, అల్లావుద్దీన్ అద్భుత దీపం, అద్భుత దీపం అంటే ఏంటి అని అడిగిందంట. అప్పుడు ఆ నాన్న చెప్పాడు, అద్భుత దీపం అంటే అదొక మ్యాజిక్ దీపం అమ్మ. సో అల్లావుద్దీన్కి, ఆ అల్లావుద్దీన్ దగ్గర ఆ దీపం ఉండడం వల్ల అల్లావుద్దీన్కి ఎటువంటి ప్రాబ్లం రాదు, ఒకవేళ వచ్చినా దాన్ని కోరుకుంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, నీకు కూడా అలాంటి దీపం ఒకటి కావాలా అని అడిగారంట. అప్పుడు ఆ చిన్న పాప చెప్పిందంట, అల్లావుద్దీన్ దగ్గర ఫాదర్ లేడేమో నాన్న, అందుకే అద్భుత దీపం అవసరం పడింది, నాకు అవసరం లేదు, నువ్వు ఉన్నావు కదా అని. సో సో ప్రతి ఆడపిల్లకి, ప్రతి పిల్లలకి, ఎస్పెషల్లీ ఆడపిల్లకి నాన్న అనేవాళ్ళు ఒక భరోసా. అంటే ఆ హెచ్ఎం గారు చెప్పిన చెప్పినట్టు ఎటువంటి కష్టం వచ్చినా నాన్నకి చెప్పుకోవచ్చు అనే ఒక భరోసా ఉంటుంది. నాన్నగారు తీర్చడానికి కష్టమైనా తీరుస్తారు అనే నమ్మకం ఉంటుంది. ఈరోజు నాన్న స్కూల్కి వచ్చి ఇంతలా జాబ్ చేస్తున్నారు అంటే అమ్మ సపోర్ట్ చాలా ఉంది ఇంట్లో. అమ్మ నాన్నతో అన్ని సిచ్యువేషన్స్లో నిల్చుందండి, ఆ కష్టకాలంలో నిల్చుంది. చాలామంది చిన్నప్పుడు మాకు ఆడపిల్లలకి చదువేందుకు, పెళ్ళిళ్ళు చేసేయండి అని చెప్పారు. అలాగే వాళ్ళకి చాలామంది ఏంటంటే వీళ్ళకి ఎలా పెళ్ళిళ్ళు చేస్తారో చూస్తాము అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ కూడా బేర్ చేస్తూ వాళ్ళు ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ స్తోమతకు మించి, వాళ్ళ తాహతకు మించి మమ్మల్ని పెంచారండి. మమ్మల్ని చదివించారు, ఇద్దరికి కూడా ఎంసీఏ చదివించారు. అయితే వాళ్ళు మాకు చాలా ఫ్రీడమ్ ఇచ్చారండి, ఎప్పుడు కూడా రెస్ట్రిక్షన్స్ పెట్టలేదు. అయితే ఆ ఫ్రీడమ్ని చెల్లి కానీ నేను కానీ ఎప్పుడు మిస్యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే నాన్న కష్టం చూస్తూ పెరిగామండి కాబట్టి ఎప్పుడు మిస్యూజ్ చేసుకోలేదు. సో ఈ సందర్భంగా నేను అందరికీ ఏం చెప్తున్నానంటే, ప్లీజ్ ప్రతి ఆడపిల్లని చదివించండి. ఆడపిల్ల చదవడం వల్ల ఉద్యోగం అనే కాదండి, ఇంకొక ఫ్యామిలీ బాగుపడుతుంది, ఇంకొక తరం బాగుపడుతుంది. నాన్నకు సూట్ అయ్యే ఒక లైన్ చెప్తానండి నేను, ఓకే తర్వాత చెప్తాను. ముందుగా ఏంటంటే మేము యాక్చువల్గా గోల్డెన్ స్పూన్తో పుట్టలేదు, గోల్డెన్ గోల్డెన్ స్పూన్తో పెరగలేదండి. కానీ మా అమ్మ నాన్న పెంపకం వల్ల ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉంటున్నాము. సో అందుకు మేము మా అమ్మ నాన్నకే పుట్టినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇంకో విషయం ఏంటంటే నాన్నకు సూట్ అయ్యే ఒక లైన్ అన్నాను కదా, అదేంటంటే మీలో చాలా మందికి కూడా ఆ విషయం తెలుసు. నాన్నకి ప్రేమించడం తెలుసండి, దాన్ని ప్రాపర్గా చూపించడం తెలీదు. అయితే ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఇన్ జనరల్గా ఒక మనిషి అంటే కొంతమందికి గుడ్ ఒపీనియన్ ఉంటుంది, కొంతమందికి బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది. సో అందరికీ ఆ మనిషి నచ్చాలని లేదు. అలాగే నాన్నగారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, నాన్నగారు అంటే ద్వేషించే వాళ్ళు కూడా ఉంటారు. సో అది సో ఈ నాన్నగారు ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నాన్నగారు వల్ల ఎవరైనా ఇబ్బంది పడుంటే తెలిసి తెలియక ఈరోజు సభాముఖంగా నాన్నగారి తరపున మా ఫ్యామిలీ అందరి తరపున క్షమించమని కోరుకుంటున్నానండి. ఎందుకు కోరుకుంటున్నాను అంటే నాన్నగారు రిటైర్ అయిపోతున్నారు. అయితే నాన్నగారు లైఫ్లో చాలా ఒడిదుడుకులు చూశారు, చాలా కష్టకాలం చూశారు, కానీ ఎప్పుడూ కూడా కృంగిపోలేదండి. కానీ ఇప్పుడు రిటైర్ అయిపోతున్నాను, రేపటి నుంచి స్కూల్కి వెళ్ళను, పిల్లల మధ్యనే, మేము కూడా పిల్లల మధ్యనే పెరిగామండి చిన్నప్పటి నుంచి. ఆ పిల్లలతో మళ్ళీ కలవను అనేసరికి కొంచెం లో అయ్యారు. సో అందుకని నేనేమంటున్నానంటే ఇప్పటి వరకు జరిగిన విషయాల్లో ఏదైనా ఉంటే మనసులో పెట్టుకోకుండా ఇప్పటి వరకు ఎలా రెస్పెక్ట్ ఇచ్చారో అలాగే రేపటి నుంచి అమ్మ నాన్న ఇద్దరు ఈ ఊర్లో ఉన్నంత వరకు కూడా ఒక ప్రేమతో, ఒక ఆప్యాయతతో, ఒక పలకరింపు ఉండాలని, ఏదైనా కానీ మనసులో పెట్టుకోకుండా ఈ రిటైర్ అయిన తర్వాత చాలా లోగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ ఊర్లో ఉన్నంత వరకు ప్రేమ ఆప్యాయత మీ నుంచి ఉంటుందని ఉండాలని కోరుకుంటున్నాను అండి. చివరగా ఏంటంటే నాన్న ఇప్పటి వరకు స్కూల్లో హెచ్ఎంగా చెప్పింది వినాలి కాబట్టి హెచ్ఎంగా చెప్పినట్టు విన్నా. రేపటి నుంచి కొత్త హెచ్ఎం ఇంట్లో అమ్మ, న్యూ హెచ్ఎం హోమ్ మినిస్టర్.
స్కూల్లో హెచ్ఎం అంటే హెడ్ మాస్టర్ కదా, రేపటి నుంచి నీకు కొత్త హెచ్ఎం అమ్మ అంటే హోమ్ మినిస్టర్. సో అమ్మ చెప్పినట్టు విని నీ హెల్త్ పై కూడా కొంచెం కేర్ తీసుకోవాలని కోరుకుంటున్నాను నాన్న. సో రెండు ముక్కలు మాట్లాడినందుకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
Thank you sir, thank you అమ్మా. నాకైతే మా సీతన్న మాస్టర్కి ఇద్దరు అమ్మాయిలని నేను విన్నాను, కానీ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారని ఈరోజు నాకు అనిపించింది.